Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టీవీకే పార్టీ అధినేత జోసెఫ్ విజయ్ మొన్న మధ్యన కరూర్ దుర్ఘటన అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన సభలు సమావేశాలకి ప్రభుత్వం కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ముందే మీరు ఎక్కడైనా సభ పెట్టాలి అన్నా కూడా పదిహేను రోజుల ముందు పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ఎంతమంది వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎక్కడ ఆ ఏరియా, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీకు పర్మిషన్స్ ఇస్తాం. ఊరికే కావాలని అయితే డినై చేయడాలు ఏమేం లేవు, మిమ్మల్ని ఎవరూ ఆపట్లేదు, బట్ చూసుకొని చేయాల్సిందే అనేది చాలా స్పష్టంగా చెప్పారు. దానికి తగ్గట్టుగానే ఒక ప్రైవేట్ ఈవెంట్ లాగా కరూర్ ఘటన తర్వాత ఆయన అనుచరులతోటి లేదంటే ఆయన పార్టీ అభిమానులతోటి దాదాపు ఒక రెండు వేల మందికి ముందుగానే ప్రీ పాస్లు రిలీజ్ చేసి ఆ రెండు వేల మందితో మాత్రం ఒక ఈవెంట్ని నిర్వహించారు. మీడియాకి కానీ మిగతా వాళ్ళకి కానీ అక్కడ ఎంట్రీ అనేది లేదు. అయితే ఇందులోనే మాట్లాడుతూ దాదాపు ఆయన ఇచ్చినటువంటి హామీ చూస్తే నిజంగానే కాస్త ఆశ్చర్యంగా ఉంది. కాకపోతే క్లారిటీ అనేది మిస్ అవుతుంది. అంటే ఇది ఎలాగా ఆయన డ్రీమ్ ఎలా అయింది? తమిళనాడులో టీవీకే పార్టీ లక్ష్యం ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు, ఇంటికి ఒక బైక్, ఇది ఆయన లక్ష్యం. అంటే ఏ విధంగా క్లారిటీ మిస్ అయింది. ఉచితంగానా, లేదు ప్రభుత్వం ఇల్లు కట్టిస్తుంది అనేటువంటి ఒక పాయింటా, లేదంటే సబ్సిడీలో బైకులు ఇప్పిస్తామనే ఒక పాయింటా? దీని మీద క్లారిటీ లేకుండా ఆయన చెప్పేశారు. సో చెప్పేసి ఇక బీజేపీ మీద అక్కడ ఉండేటువంటి పార్టీలు వీళ్ళందరి మీద చెప్పేశారు. ప్రజలందరికీ కూడా సొంత ఇళ్ళు, ప్రతి ఇంటికి ఒక బైక్ ఉండాలనేదే లక్ష్యమని ఎన్నికల హామీగా ఆయన చెప్పడం జరిగింది. క్లారిటీ ఎక్కడా? ఇప్పుడు ఎవరన్నా సరే పని చేసేది ఒక సొంత ఇంటి కోసం పని చేస్తారు. అలాగే పనికి వెళ్ళాలంటే ఒక వాహనం ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టారు మహిళలకి, ఏం జరుగుతుందో చూసాం. మరి ఇప్పుడు ఇంటింటికి బైక్ అంటే గతంలో అమ్మ హామీలు ఉన్నాయి చూసారా, అంటే తమిళనాడు పురచ్చితలైవి జయలలిత గారిది, ఇంటింటికి టీవీ, కలర్ టీవీ, లేదంటే మిక్సర్, గ్రైండరు, ఈ రకంగా ఉచితంగా వరుసగా ఇచ్చుకుంటూ వెళ్ళి ఆ రోజుల్లో ఏం చేశారు అనేది చూసాం. ఆ తర్వాత కరుణానిధి ఇచ్చినటువంటి హామీలు చూసాం, ఇప్పుడు స్టాలిన్ ఇచ్చినటువంటి హామీలు చూసాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు tvk vijay ఈయన వచ్చి హామీలది ఏంటంటే ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలి, అలాగే ఇంటికి ఒక బైక్ ఉండాలి. ఇది సాధ్యం అవుతుందా? ప్రభుత్వం తరఫున ప్రభుత్వమే ఇవన్నీ చేయిస్తుంది అనే మాట అంటారా? అనలేదు. ఎలాగంటారు? అంటే ఏ విధంగా దీని మీద బ్యాక్గ్రౌండ్లో కనీసం లేదయ్యా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలి అనే దానికి సంబంధించి ఇంటి రేట్లు తగ్గేలాగా ఇక్కడ ఒక చట్టాన్ని తీసుకొస్తాం, ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండేలాగా ఇక్కడ చర్యలు తీసుకుంటాం, ప్రభుత్వం దానికి తగ్గట్టుగా ప్రణాళికలు రచిస్తుంది. ఉచిత ఇల్లు కాదు అని చెప్పలేదు, అలాని ప్రణాళిక అన్నటువంటి పాయింట్ కూడా మెన్షన్ చేయలేదు. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు అయితే ఉండాలి, అట్ the same time ఇంటికి ఒక బైక్ ఉండాలి. క్లారిటీ లేకుండా ఇదొక పెద్దది. ఇప్పుడు రేపు రేపొద్దున్న ఎలా ఉంటుందంటే ప్రాపగండా తెలిసిందేగా సోషల్ మీడియాలో మనకి. tvk vijay లక్ష్యం ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలి, ప్రతి ఇంట్లో బైక్ ఉండాలి, అన్న ఇచ్చేసిన హామీ అని మొదలు పెడతారు. తీరా ఇవన్నీ చూసిన తర్వాత ఏమవుతుంది చివరాఖరికి ఎలా ఉంటుందంటే బీహార్లో మొన్న కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలాగే ఉంటుంది. బీహార్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి అన్నారంటే దాదాపు అక్కడ ఉన్నటువంటి దానికి నెలకి ఒక పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఎంతో ఖర్చు అవుతుంది ఈ ఒక్క పథకానికే. అంటే సంవత్సరం వచ్చేసరికి లక్ష ఇరవై వేల కోట్లు ప్లస్ ఇంకొక రెండు వేల ఐదు వందల కోట్లు ఇంటూ పన్నెండు వేసుకుంటే అదో పాతిక లక్షన్నర కోట్లు అవుతుంది ఒక ఏడాదికి. వాళ్ళ బడ్జెట్ ఎంత ఉంటుంది? ఏమన్నా పది లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుందా? లేదు. ముక్కుతూ ములుగుతూ మూడున్నర నాలుగు లక్షల కోట్ల బడ్జెట్. దాంట్లో లక్షన్నర కోట్లు సంవత్సరానికి ఈ ఒక్క పథకానికే ఇస్తే ఎలా ఉంటుంది? సేమ్ ఇక్కడ కూడా అదే రకమైనటువంటిది హామీల పరంగా చూసినప్పుడు. అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, అందరిది కూడా ఇదే రకమైనటువంటి పంధా. కొన్ని హామీలు ఇచ్చి అవి అమలు చేయడానికి లేకుండా ఉన్నాయి. వందకు వంద శాతం హామీలు ఎవ్వరూ అమలు చేయలేరు వాస్తవంగా. కానీ ఇచ్చే ముందు ఆలోచించాలి కదా, ఇచ్చేటువంటి హామీ ఏంటి అనేది ఆలోచించాలి కదా. అలా లేకుండా ఇచ్చేస్తే ప్రజల్ని మోసం చేయడమే. సో ఇక్కడ కూడా ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఆ రెండు వేల మంది సభతో పెట్టుకొని tvk vijay చేసినటువంటి వ్యాఖ్యలు, నా లక్ష్యం, మా పార్టీ యొక్క లక్ష్యం ఏంటి అంటే ప్రజలందరికీ సొంత ఇళ్ళు ఉండాలి, ప్రతి ఇంటికి కూడా ఒక బైక్ అనేది ఉండాలి. మరి ఎలా అనే దానికి సమాధానాలు లేవు. లీకేజ్ మాత్రం ఇచ్చారు. సో ఇలాంటి లీకులు ఇచ్చుకుంటూ వెళ్ళినంత మాత్రాన రాజకీయాల్లో వచ్చేసి ఏదో చేసేస్తామంటే కాదుగా, ప్రజల్ని మోసం చేయడం కాదుగా రాజకీయం అంటే. సో అదే ఆలోచించుకోవాలి ఎక్కడి నుంచి అయినా రాజకీయ నేతలు, కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు, ఈవెన్ పాత వాళ్ళు అయినప్పటికీ కూడా, సీనియర్లు అయినప్పటికీ కూడా. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.